Hi friends, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ ఇడ్లీ, దోశ, వడ ఇలాంటి ఎటువంటి బ్రేక్ఫాస్ట్లోకైనా అద్దరిపోయేటువంటి ఉడిపి స్టైల్ coconut chutney మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దీనిలోకి 3/4 కప్పు పుట్నాల పప్పును తీసుకోవాలండి. అదే పచ్చడి పప్పు అంటాం కదా, దాన్ని తీసుకోవాలన్నమాట. తర్వాత అదే కప్పుతోని 1 కప్పు ఫ్రెష్ కొబ్బరిని, నేనైతే కొబ్బరి వెనకాల ఉండేటువంటి బ్రౌన్ పార్ట్ని తీసేసి ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నాను, దీన్ని తీసుకోవాలి. తర్వాత దీనిలోకి 1 ఇంచు శుభ్రం చేసినటువంటి అల్లము, తక్కువ ఒలిచినటువంటి మీడియం సైజు 4 వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా ఉప్పు, 4 పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు అన్నవి మీ కారానికి అనుగుణంగా తీసుకోవాలండి. తర్వాత దీనిలోకి పచ్చడి నలగడానికి సరిపడా వాటరు, పావు కప్పు కొత్తిమీర. ఇక్కడ కొత్తిమీర అన్నది కాడలతో తీసుకోవాలండి. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకున్న తర్వాత ఫైన్ పేస్ట్గా చేసుకోవాలన్నమాట. ఇలా ఫైన్ పేస్ట్గా చేసుకున్న తర్వాత నేనైతే ఒక బౌల్లోకి తీసుకుంటున్నానండి. ఇలా తీసుకున్నది ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా తీసుకున్న తర్వాత దీనిలోకి మళ్ళీ ఇంకొక 1 కప్ వాటర్ అనేది కలిపాను అనమాట. రెడీ చేసుకున్నటువంటి చట్నీలోని ఎప్పుడూ పెట్టుకునేటట్లాగా తాలింపు పెట్టుకుంటే సరిపోతుందండి. నేనైతే ఇక్కడ ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని చక్కగా తాలింపు పెట్టుకున్నాను. దాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. అంతే ఫ్రెండ్స్, ఇడ్లీ, దోశ, వడ దేనిలోకైనా అద్దరిపోయేటువంటి Udupi style coconut chutney ready. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి ఆ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.